దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ యొక్క మరి సాయంకాల సమయంలో మరి చివరి బైబిల్ తరగతికి ప్రభు నడిపించినందుకు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి మనము దేవుని ఇంటిలోనికి వచ్చినటువంటి మనము, దేవుని కుమారులుగా ఉన్నటువంటి మనము ఏ రీతిగా జీవించాలి, లేక ఎలాంటి లక్షణాలు కలిగి జీవించాలి అన్న విషయం గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, మనం ఏమేమి నేర్చుకుని చెప్తారు ఒకసారి? దేవుని ఇంట్లోకి వచ్చిన మనమందరము ఏం చేయాలి? తండ్రి ఇష్ట ప్రకారము నడుచుకోవాలి. మన సొంత ఇష్ట ప్రకారము నడవడానికి వీలు లేదు. ఒకవేళ నడిచినట్లయితే మనం ఏమవుతాం? బయటికి వెళ్ళిపోతాం. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. రెండవది, తండ్రి ఇంట్లో ఉన్నాం కాబట్టి తండ్రి ఇంట్లో ఏముంది? సమృద్ధిగా ఉన్నది. కాబట్టి నువ్వు దేని విషయం ఏం కాకూడదు? చింతించకూడదు. అర్థమైందండి? ఒకవేళ చింతలు నీకు వస్తుందంటే దాని అర్థమైనది చెప్పండి. వాళ్ళు చింతిస్తున్నట్టు అర్థమైనది, తండ్రి ఇంట్లో నీకేం లేదు, తృప్తి లేదని అర్థం. తండ్రి నీకు ఏవైతే ఇస్తున్నాడో, ఏ స్థానంలో అయితే దేవుడు నిన్ను పెట్టాడో ఆ స్థితికి ఏ లేదు, నీకు తృప్తి లేదు. అందుకే ఏమొస్తుంది మనలో? సనుగుడు గొనుగుడు అన్నీ వస్తాయి. అర్థమైన కారణం ఏంటంటే తండ్రిని చూడకుండా మనం ఏం చేస్తున్నాం? బయట లోకాన్ని చూసి ఏం చేస్తున్నాం? చింతపడుతూ ఉన్నాం. ఒకవేళ నీకు ఏదన్నా అవసరం ఉంటే దేవుని చేతికి ఏం చేయాలి? ప్రార్థన పూర్వకంగా అప్పచెప్పాలి. మనం చూసాం కదా ఫిలిప్పీ రాసిన పత్రికలో. తర్వాత సమాధాన కలిగిన వారుగా ఉండి, అర్థమైందా? దేవునితో సమాధానం కలిగి ఉండాలి. రెండోది మన తోటి సహోదరి సహోదరు సమాధానం కలిగి ఉండాలి. అలాగే ఇతరులు కూడా ఏం చేయాలి? దేవుని దగ్గర తీసుకొచ్చడం ద్వారా సమాధాన పరచడం. మూడు విషయాలు ఉన్నాయి అందులో. అర్థమైందంటే మొట్టమొదటి మనం ఏం కావాలి? దేవునితో సమాధానం కలిగి ఉండాలి. రెండోది మన తోటి సహోదరి సహోదరులతో అందరితో, దేవుని వాక్యం చెప్తుంది, సాధ్యమంత వరకు అందరితో ఏం కలిగి ఉండాలి? సమాధానం కలిగి ఉండాలి. క్షేమాభివృద్ధి కలుగ చేయాలని దేవుని వాక్యం మనము చూస్తున్నాం. అలాగే ఇతరులను కూడా ఏం చేయాలి? మనము దేవుని ఎదురు తీసుకొచ్చడం ద్వారా ఆ వ్యక్తులను దేవునితో ఏం చేస్తున్నాం? మనము సమాధాన పరుస్తున్నాం. ఇది ప్రతి విశ్వాస యొక్క బాధ్యత. ఇంకా మా దేవుని ఆత్మ ద్వారా ఏం చేయాలి? మనము నడిపించబడాలని మనం నేర్చుకున్నాం. ఈ సాయంకాల సమయంలో మరొక విషయాన్ని మనము ఇంకొక లక్షణం, దేవుని కుమారులుగా దేవుని కుమారులకు ఉండవలసిన లక్షణం గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఇందు నిమిత్తమై మనం పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము,
నేను మీతో చెప్పినదేమనగా,
నేను మీతో చెప్పునది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింప చేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు.
నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును?
మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును?
సుంకరులను అలాగ చేయుచున్నారు కదా.
సుంకరులను అలాగు చేయుచున్నారు కదా.
మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి?
మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు మీరు ఎక్కువ చేయుచున్నదేమి?
అన్ని జనులను అలాగ చేయుచున్నారు కదా.
అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు ఉండెదరు.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నీ ప్రజలైన వారు, నీ కుమారులైన వారు అందరూ కూడా నీ పాసానికి వచ్చినారు తండ్రి. నీ కుమారులైనటువంటి వారు నడవలసినటువంటి మార్గమును మీరు బోధించండి, ఉపదేశించండి. మేమందరం ఒక నీ కుమారులుగా నీతో పాటు ఉండే కృప భాగ్యం దయచేయమని, అల్పి నన్ను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ చదవబడిన వాక్య భాగము మనం ఏం చూస్తున్నామంటే, ప్రియమైన పిల్లారా, మీ యొక్క ఏం చేయమన్నాడు? నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి చూడండి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
నువ్వు దేవుని కుమారుడుగా ఉండాలంటే ఏం చేయాలంటమ్మా? ప్రేమిస్తున్నారా అందరూ? అర్థమవుతుందా? ఇది చాలా కష్టం కనబడుతుంది. కుమారులుగా ఉండాలంటే ఏం చేయాలంట? కొంతమంది భర్తలను ప్రేమించలేరు, కొంతమంది భార్యలు ప్రేమించలేరు, కొంతమంది తల్లిదండ్రులు ప్రేమించలేరు. ఇంకా శత్రువులు తర తర సంగతి, అవునా కదా? వీళ్ళందరూ శత్రువులా? శత్రువులు కాని వారు మన తోటి సహోదరి సహోదరులను, భార్యనో భర్తనో పిల్లలనో ప్రేమించలేని స్థితిలో ఉంటే నువ్వు దేవుని కుమారుడు ఎలా అవుతావు? ఒక్కసారి నువ్వు పరిశీలన చేసుకోవాలని. దేవుని వాక్యం అంటే వాక్యం, అందులో ఎలాంటి మార్పు ఉండదు. నువ్వు దేవుని కుమారుడుగా ఉండాలంటే నిత్యంగా ఏం చేయాలి చెప్పండి? శత్రువును ప్రేమించాలంట. మన దగ్గర వాళ్ళనే ప్రేమించలేము, మరి శత్రువుని ఇంకెక్కడ ప్రేమిస్తాం చెప్పండి? ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నామంటే, ఒకసారి మనము ఆత్మీయంగా ఏ రీతిగా ఉన్నాము అన్నమాట అర్థమవుతుంది మీకు అందరికీ. దేవుని పిల్లలమని, దేవుని కుమారులమని చెప్పుకుంటున్నటువంటి మనము దేవుడు ప్రేమించిన రీతిగా మనము ప్రేమించకపోతే ఏం చేయలేము, మనము ఆయన కుమారులుగా ఉండలేమండి. ఎందుకంటే దేవుడు తన కుమారుని యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి ఆ కల్వారి శిలువలో అంత వేదన అప్పగించడానికి గల కారణం ఏంటంటే, మనమందరం ఏం కావడానికి? ఆయన కుమారులుగా ఉండటానికి. ఆయన కుమారులు అంటే ఆయనకున్న గుణ లక్షణాలు కలిగి జీవించటానికి. అర్థమైందండి? రేపు ఎందుకంటే మనం అందరం ఎక్కడ ఉండబోతున్నాము? దేవునితో పాటు ఉండబోతున్నాం. అర్థమైందండి? చక్కటి పాట పాడుకున్నాం కదండి. ఏం కావాలి? మహిమతో పాటు ఎక్కడ ఉండాలి నేను? అంతేగా చాలా బాగుంది పాట. అర్థమైందండి? మరి ఆయనతో పాటు మహిమలో ఆయనతో పాటు ఉండాలంటే ప్రియులారా, ఆశ ఉంది అందరికీ. పరలోక రాజు ఎంతమందికి వెళ్ళాలని అందరూ రెండు చేతులు ఎత్తారు, అసలు నిలబడిపోతాం కూడా, అంతే కదండి. కానీ మనం అనుకున్నట్టుగా కాదు. కానీ పరలోకం చేరటానికి, ఆయనతో ఉండటానికి ఏం కావాలి? కొన్ని లక్షణాలు కావాలండి.
కొన్ని ఏం కావాలండి? లక్షణాలు కావాలి. కొంత ఏమంటారు దాన్ని, కొన్ని లక్ష లక్షణాలు కాదు, ఏమంటారు దాన్ని, కొన్ని అర్హతలు కావాలి. ఇప్పుడు ఈ లోకరీతిగా మనం చూసినప్పుడు దేనికి మనం వెళ్ళినా, ఒక చిన్న పని కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇంక దేనికైనా సరే, చిన్నలు కావచ్చు పెద్దలు కావచ్చు, వెళ్ళినప్పుడు మొట్టమొదటి ప్రశ్న ఏమడుగుతారు? అర్హత అడుగుతారు. అడగరండి? కూలి పనికి పోవాలన్నా అర్హత అడుగుతారు. ఏమంటారు? ఈ పని చేసే శక్తి నీకుందా, చేయగలవా? ఒక డ్రైవింగ్ చేయాలంటే లైసెన్స్ ఉందా, అది ఉందా, ఇది ఉందా అడుగుతారు. ఇంకా ఉద్యోగానికి పోవాలంటే ఈ డిగ్రీ ఉందా, ఆ డిగ్రీ ఉందా, ఇంక ఎన్నెన్నో ఎన్నెన్నో ప్రశ్నలు. ప్రతి దానికి అర్హత అడుగుతారండి. అర్హత లేకుండా ఎవరు వింటున్నారండి? అర్హత లేకుండా నీకు ఏ యొక్క నిధి నీకు దొరకదు ఈ లోకంలోనే. నాలుగు రోజులు బతకడం కొరకు. అర్థమవుతుందండి? అలాంటిది నిత్యం యుగాయుగములు కూడా ఆయనతో పాటు ఉండాలంటే మనం ఎలాంటి అర్హతలు సంపాదించుకోవాలి? ప్రియమైన పిల్లారా, అది దేవుని వాక్యములో మనకు స్పష్టంగా ఏమైంది, రాసి ఇచ్చాడండి. అర్థమైందా? అందుకని ఇలాంటి యొక్క లక్షణాలు ఏం చేయాలి? మనము సంపాదించుకోవడానికి ప్రయాసపడాలి. అది దేవుడి ద్వారా దొరుకుతుంది. నీకు లేకపోయినా ఒకవేళ అది ఉండాలని జీవిత సమర్పణ చేసుకున్నట్లయితే దేవుని పరిశుద్ధాత్మ ఏం చేస్తాడు? నీకు అట్టి ప్రేమను ఇస్తాడు. నీకు మనస్సులో ఉండాలి. దేవుడు ఏం చూస్తాడంటే నీ యొక్క అంతరంగంలో ఉన్నటువంటి ఆశను చూస్తాడు. ముందే అబ్బో కష్టం అనుకున్నామంటే అంతే సంగతులు అలాగే ఉండమని వదిలేస్తాడు అంతే. అర్థమైందా? పైకి కావాలని ఆశపడినా మన నోటితో అన్నప్పటికీ లోపల ఏముంటుంది? అమ్మో ఎవరుంటారు అలాగా? దేవుడు కోరుకుని హృదయ అంతరంగపు ఆలోచన ఇష్టాన్ని కోరుకుంటున్నాడు. ఎందుకంటే దేవుడు పైకి చూడటం లేదు. మనం ఇందాక నేర్చుకున్నాం కదా, మనం ఇక్కడ వచ్చి కూర్చునేదాన్ని చూడట్లేదండి. ఏ మనసుతో మనము కూర్చున్నాం, ఏ మనసుతో వింటున్నాం, దానికి ఎలాగ మనం ఏం చేస్తున్నాం, మనము స్పందిస్తున్నాం. దేవుడు చెప్తున్న ఒక్కొక్క మాటకి మనం ఏ రీతిగా స్పందిస్తున్నాం? ప్రభా నేను ఆ రీతిగా ఉండాలని స్పందిస్తున్నామా? అయ్య బాబు ఏ ఇట్లా పాస్టర్ గారు ఇంత కఠినంగా చెప్తున్నారేంటి, ఇలా చెప్తున్నారేంటి? అర్థమైందండి? నిజంగా ఎవరుంటారండి అట్లాగా?
అని అనుకున్నాం అనుకో, ఇంకెక్కడ ఈ వాక్యం ఎక్కడ ఉంటుంది? నీ పైనుంచి వెళ్ళిపోద్ది అంతే. వింటున్నారు అందరు కూడా? కాబట్టి దేవుడు వస్తున్న మనం ఏం చేయాలి? వాక్యం వస్తున్న కొలది ఆ వాక్యానికి ఏం చేయాలి? అంతరంగం సంపూర్ణంగా ప్రభా అవును నేను ఉండాలి, నేను జీవించాలి, నేను ఈ కుమారుడు ఉండడానికి యొక్క ఏం కావాలి, ఈ అర్హత నేను సంప ఆ ప్రేమ నాకు కావాలి ప్రభా అని ఏం చేయాలి? నువ్వు విరిగి నలిగిన మనసుతో ప్రభు తట్టు తిప్పబడినట్లయితే, దేవుని అడిగినట్లయితే దేవుడు ఏం చేస్తాడు? ఆ ప్రేమను నీలో కుమ్మరించగల సమర్థవంతుడు, అలాగే నడిపించగల సమర్థవంతుడు ప్రియమైన పిల్లారా. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఏం చేయాలంట? శత్రువు ప్రేమించాలంట. ఏ రీతిగా అయితే దేవుడు ప్రేమిస్తున్నాడో, ఇక్కడ దేవుడు ఏ రకంగా అందరినీ ప్రేమిస్తున్నాడో కింద రాయబడి చదువుకున్నాం కదా. చూడండి, ఈరోజు వర్షం పడుతుంది. వర్షము మంచి వాళ్ళ మీదే పడుతుందా లేకపోతే చెడ్డ వాళ్ళ మీద అందరి మీద పడుతుందా? అందరి మీద పడుతుంది. నేను బయలుదేరి అక్కడికి పోయాం, ఏ ఊరికి, అక్కడ మధురవాడ అక్కడికి వెళ్ళాం. ఏం రాదులే అనుకున్నాం. వారు మమ్మల్ని బట్టి ఏమైంది? మేము తడిచాం, ఊరంతా తడిసింది. అంటే మంచి వాళ్ళ మీద చెడ్డ వాళ్ళ మీద అందరి మీద ఏం చేస్తున్నాడంట? వర్షము పంపిస్తున్నాడు. అందరి చేనులు కదా, మంచోడు పండి వేసిన విత్తనాలు పండిస్తున్నాడు, పంట వస్తుంది. చెడ్డోడు వేసిన విత్తనానికి పంట వస్తుంది. దేవుడు అందరినీ సమానంగా చూస్తున్నట్టు. అదే రీతిగా నీవు కూడా ఏం చేయాలి? సమానంగా ప్రేమించడం నేర్చుకోవాలి. అర్థమైంది? అందరినీ ప్రేమించడం నేర్చుకోవాలి. సమానంగా అంటే ఒక్కరిని కాదు, అందరినీ. చివరికి ఏం చేయాలి? శత్రువుని కూడా ప్రేమించడం నేర్చుకోవాలి. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? చెడ్డవారిని మంచివారి మీద ఏది అందరికీ సమానంగా చూస్తున్నాడో అదే రీతిగా నీవు కూడా దేవుని కుమారుడుగా ఉండాలంటే ఏం చేయాలి? ఆ సమానంగా ప్రేమించడం నేర్చుకోవాలి. కేవలము నీతో మంచిగున్న వారినే ప్రేమించడం కాదు, మనకి ఇచ్చేవారికే ఇస్తాం కదా. మనతో మాట్లాడే వారితో ఏం చేస్తాం? మనము మాట్లాడతాం. వేరే వాళ్ళతో ఏం చేయం? మాట్లాడము. కానీ దేవుని పద్ధతి అది కాదు. అందుకే ఇక్కడ వాక్యం చెప్తుంది, నీవు నమస్కారం వందనాలు చెప్పిన వారికే వందనాలు చెప్తే ఏం లాభం? అన్యజనులు కూడా అలాగే చెప్తున్నారు. చెప్పని వారికి కూడా ఏం చేయాలంట? వందనాలు చెప్పడమే దేవుని యొక్క ప్రేమ.
నిన్ను కొట్టిన వారిని, తిట్టిన వారిని, హింసించిన వారిని ప్రేమించడం ఏంటిదంట? అదే దేవుని ప్రేమ. దాన్ని అగాపే ప్రేమ అంటారు. ఈ దేవుని ప్రేమ ఎలాంటిదంటే, అవతల వ్యక్తి యొక్క అర్హత కానీ, వాళ్ళ మంచి లక్షణాలను గురించి కానీ, లేదంటే వారి దగ్గర మనకి ఏదైనా లాభం ఉంటుందని కానీ ఏమీ చూడదు. ఉదాహరణకి మన దగ్గర ఏ అర్హత ఉందని దేవుడు మన పట్ల ప్రేమ చూపించి ఈ దినం ఇక్కడ తీసుకొచ్చాడు? ఏ అర్హత ఉందని దేవుడు మన పాపాలను క్షమించాడు? ఏ అర్హత ఉందని మనల్ని పరిశుద్ధులని పేరు పెట్టాడు? ఏ అర్హత ఉందని నిన్ను ఆయన కుమారుడుగా చేసుకున్నాడైనా? నీ అంతట నువ్వు ఆయన కుమారుడు కాలేదు. అర్థమవుతుందా? నీ అంతట నువ్వు ఆయన కుమారుడు కాలేదు అంటే నా అర్థము, నీ అంతట నువ్వు యేసుప్రభుని నమ్ము నమ్ముకోలేదు. దేవుని పరిశుద్ధాత్మ ఏం చేస్తుంది? నీలోనికి వచ్చి ఆయన దేవుడని ప్రభు అని ఏం చేసింది? ఒప్పింప చేసి నీలో నూతన జన్మ అనుభవాన్ని తీసుకొని వచ్చింది. నూతన సృష్టిగా చేసి ఏం చేస్తుంది? నిన్ను తన కుమారుడని ఏం చేసింది? నీకు నా కుమారుడని నీకేం చేసింది? అంగీకరించింది. ఇదే దేవుని కృప అంటే. హల్లెలూయా. ఇదే దేవుని ప్రేమ అంటే. ఇంతగా ప్రభు మనల్ని ప్రేమించాడు. ఇంతగా మనం ఆయన ప్రేమను ఎరిగినా కూడా మనం అనేకమైన లోపాలు, అనేకమైన పొరపాట్లు మనం చేస్తూనే ఉన్నాము. ఒక్కసారి మన హృదయాలు మనం పరిశీలన చేసుకుంటే మన హృదయం ఎంత ఘోరముగా ఉందో మనకు అర్థమవుతుంది. మన ఆలోచనలు, మన చూపులు, మన మనసులో ఉన్న కార్యాలు ఇప్పుడు ఆలోచించుకుంటే నిజంగా ఇలాంటి వాడిన దేవుడు ప్రేమించాడు, ఇలాంటి దాన్ని నాయన నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు అని ఏం చేస్తుంది? మనకి మనకేమొస్తుంది? అసహ్యం వేస్తుంది. మన మీద మనకే అసహ్యం వేస్తుంది. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, తన దృష్టికి అసహ్యుడంట. అసహ్యుడు నిజమైన భక్తి పరులు ఎలా కనబడతాడంట? తన దృష్టికి తను అసహ్యుడు కనబడతాడంట. అంతేగాని అసహ్యపడడు, గర్వపడడు. ఏదో నేను పెద్దవాడిని, గొప్ప అని, పరిశుద్ధుడని ఏమాత్రం వాళ్ళు ఏముండదు, గర్వము ఉండదండి. అపోస్తలుడు పౌలు తన చివరి కాలంలో కూడా ఏమన్నాడు తెలుసా? పాపులలో నేను ప్రధాన పాపిని అంటున్నాడు. ఏమన్నాడండి? తిమోతి రాస్తూ ఏమన్నాడు? ఆయన కొన్ని గంటలు అయితే కొన్ని దినాలు చనిపోతాడు, ఆయన చంపబడతాడు. అలాంటి సమయంలో ఏమన్నాడు? పాపులలో ఏమై ఉన్నా నేను ప్రధాన పాపిని.
ప్రేమ అంటున్నాడు అంటే దాని అర్థం చూసుకుని ఒకసారి, ఎంతగా తన్ను తాను ఏం చేస్తాడు దేవుని ఎదుట తగ్గించుకుంటున్నాడో, ఎంతగా తాను ఏమై ఉన్నాడో అర్థం చేసుకున్నాడో. ఇలాంటి పాపిని ఏం చేశాడు ఆయన? నన్ను కనికరించాడు అంటున్నాడు. ఆయన ఏం చేస్తున్నాను? కనికరపడ్డాడు. ఇలాంటి పాపి నాపట్ల కృప చూపించాడు అని అంటున్నాడు అండి. ఇలాంటి ప్రేమ చూపించినప్పుడు మనం ఇతరుల పట్ల కూడా ఏం కలిగి ఉండాలండి? అలాంటి ప్రేమ కలిగిన వారుగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఇంకా మన లోతు ఒక మాటలో మనకు అర్థం చేసుకోవాలంటే, క్రైస్తవునికి శత్రువు అన్నవారు ఎవరు కూడా లేరు ఈ లోకంలో, ఒకడు తప్ప. ఎవరు? సాతాను తప్ప. అర్థమైందండి? ఎందుకంటే వాడి ద్వారానే ఈ కార్యాలన్నీ జరుగుతున్నాయి. అందుకనే ఎప్పుడైతే దేవుని ప్రేమ కలిగి జీవిస్తావో అవతల వ్యక్తి ఏమవుతాడు? నీలో దేవుని ప్రేమ చూసి సాతాను యొక్క అధికారం నుంచి ఏం చేయగలడు? విడుదల పొందగలడు. హల్లెలూయా. నీ భర్త పట్ల ఒకవేళ అలాంటి ప్రేమను చూపించినట్లయితే నిత్యముగా నీ భర్త రేపు దేవుని సన్నిధిలో ఉంటాడండి. నీ భార్య పట్ల అలాంటి ప్రేమ చూపిస్తే నిత్యముగా నీ భార్య ఎక్కడ ఉంటుంది? నీతో పాటు దేవుని సన్నిధికి వస్తుంది. అలాగే నీ పిల్లల పట్ల చూపించినప్పుడు నీ పిల్లలు ఏమవుతారు? అలాంటి ప్రేమ చూపించినప్పుడు, నీలో ప్రేమ చూసినప్పుడు నిత్యం వారు ఏమవుతారు? ఆయన దేవుని సన్నిధికి రాగలరు. అర్థమైందా? మనం ఏదో భక్తి పరులం అన్నట్టుగా, పరిశుద్ధులం అన్నట్టుగా వాళ్ళ ఎదుట మనం గర్వంగా అహంకారముగా నటిస్తే నిత్యము నువ్వేమవుతావంటే నువ్వే ఒక అభ్యంతరకరంగా ఆటంకరంగా ఉంటావు, ఎవరో కాదు. అందుకే ప్రియమైన బిడ్డలారా, అలాంటి ప్రేమ నీకు కావాలి. అలాంటి ప్రేమ కలిగి ఉండడానికి ఏం చేయాలి? నువ్వు సిద్ధపడాలని దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. ఇంకా ఈ ప్రేమ గురించి దేవుని వాక్యం ఏం చెప్తుందో చూడండి ఒకసారి ప్రియులారా. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు.
నీ శత్రువు ఎద్దైనను
నీ శత్రు ఎద్దైనను
పోవుచుండగా
గాడిదను తప్పిపోవుచుండగా అది నీ కనబడిన ఎడల అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి దాన్ని అప్పగింపవలెను.
అది నీకు కనబడిన యెడల అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి దానికి అప్పగింపవలెను. నీవు నీ పగవాని గాడిద.
నీవు నీ పగవాని గాడిద.